Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి ప్రేమతో మిమ్మను ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న వాక్యము ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు మనం చదువుకుందాం. ఆత్మ వలన ప్రతి సమయమునందును ప్రతి విధమైన ప్రార్థనను విజ్ఞాపనను చేయుచు ఆ విషయమై సమస్త పరిశుద్ధుల నిమిత్తమును పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపనం చేయుచు మెలకువగా ఉండుడి. మరియు దేని నిమిత్తము రాయబారినై సంకెళ్లలో ఉన్నానో ఆ సువార్త మర్మము ధైర్యముగా తెలియచేయుటకు నేను మాటలాడనోరు తెరుచున్నప్పుడు దానిని గురించి నేను మాట్లాడవలసినట్టుగా ధైర్యముతో మాట్లాడుటకై వాక్శక్తి నాకు అనుగ్రహింపబడునట్లు నా నిమిత్తము పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయుచు మెలకువగా ఉండుడి. ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుడు మనం ప్రార్థన చేసేటప్పుడు పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయుచు మెలకువగా ఉండుడి. ఆ విషయము రెండు సార్లు ఈ ఈ మూడు వచనాలలో ఉండడాన్ని మనం గమనిస్తూ ఉన్నాం. సో పరిశుద్ధాత్మ దేవుడు శక్తితో మనము పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయాలి. అది అపోస్తులైన పౌలు కోరుతున్న విషయము. సో ఎవరి నిమిత్తము మనం పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేస్తూ మెలకువగా ఉండాలి అంటే ఫస్ట్ పరిశుద్ధుల నిమిత్తమై ప్రతి విధమైన ప్రార్థన చేయుచు సమస్త పరిశుద్ధుల నిమిత్తమును పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయుచు మెలకువగా ఉండుడి. సమస్త పరిశుద్ధుల నిమిత్తమును ఎవరెవరు ఎప్పుడెప్పుడు రక్షించబడి ఉన్నారో ఆ సమస్త పరిశుద్ధుల నిమిత్తమును వాళ్ళకి ఎదురయ్యే ప్రతి పరిస్థితిని బట్టి మనం పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేస్తూ మెలకువగా ఉండాలి. విజ్ఞాపన చేయాలి, మెలకువగా ఉండాలి. ఎలా విజ్ఞాపన చేయాలి అంటే పట్టుదలతో విజ్ఞాపన చేయాలి. రెండవదిగా ప్రభు చెప్తున్న, అపోస్తులైన పౌలు చెప్తున్న మాట, దేని నిమిత్తము అపోస్తులైన పౌలు రాయబారిగా సంకెళ్లలో ఉన్నాడో ఆ సువార్త మర్మము ధైర్యముగా ఇతరులకు తెలియచేటకు ఆయన నోరు తెరుచున్నట్లుగా, అలాగే దానిని గురించి ఆయన మాట్లాడవలసిన విధంగా ధైర్యంగా మాట్లాడునట్లు వాక్శక్తిని నాకు అనుగ్రహింపుము అని అపోస్తలుడైన పౌలు కోరుతూ ఉన్నాడు. ధైర్యంగా దేవుని యొక్క సువార్తను ప్రకటించడానికి వాక్శక్తిని అనుగ్రహించమని కోరుతూ, నా నిమిత్తమై పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయుచు మెలకువగా ఉండుడి. నా నిమిత్తము, నా కొరకు అనేక ప్రాంతాలకు నేను తిరుగుతూ ఉన్నాను, అనేక రకరకాల సమస్యలను నేను ఎదుర్కొంటూ ఉన్నాను. అట్టి సమస్యలలో ఎటువంటి పరిస్థితి నాకు ఎదురుగుండా ఉన్నప్పటికీ నేను బోధించవలసిన విధంగా, నేను మాట్లాడవలసిన విధముగా, మర్మముతో మాట్లాడవలసిన విధముగా ఆ సువార్త మర్మమును ధైర్యముగా నేను తెలియచేయనట్లు, ధైర్యముగా నేను నోరు తెరచునట్లు, ధైర్యముగా నేను మాట్లాడినట్లు వాక్శక్తిని నాకు అనుగ్రహించినట్లుగా మీరు నా కొరకు పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేస్తూ మెలకువగా ఉండుడి అని పరిశుద్ధాత్మ దేవుని యొక్క ప్రేరేపణతో అపోస్తులైన పౌలు ఈ విషయాలను తెలియచేస్తూ ఉన్నారు. సో రెండు విషయాలు, ఆయన ధైర్యముగా దేవుని యొక్క సువార్తను ప్రకటించాలని, పరిశుద్ధులందరి కొరకు మనం పట్టుదలతో విజ్ఞాపన చేస్తూ మెలకువ కలిగి ప్రార్థించాలని అపోస్తులైన పౌలు కోరుతున్న రీతిగా పరిశుద్ధులందరి కొరకు ప్రార్థన చేద్దాం. సేవకులందరూ కూడా ఈ సమయంలో ఈ భయంకరమైన పరిస్థితులలో నోరు తెరచి సువార్త మర్మము బహుధైర్యముగా వారు బోధించినట్లు, దేవుని యొక్క కృప వారికి తోడయుండునట్లుగా ప్రార్థన చేద్దామా. సకలాశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా, నీకే స్తోత్రాలు నాయనా. ప్రతి సేవకుడు నోరు తెరిచి బహుధైర్యముగా శక్తితో ప్రభ ప్రభావముతో నీ యొక్క సువార్త మర్మమును ఇతరులకు తెలియచేయనట్లుగా తండ్రి నీ వాక్శక్తితో నీ సేవకులందరినీ మీరు నింపుమని కోరుతూ ఉన్నాను. ఏ విషయాల్లో కూడా వారు భయపడక ధైర్యముతో నీ సువార్తను వారు ప్రకటించుటకు నీ కృపను అనుగ్రహించమని కోరుతూ ఉన్నాం. Thank you father God. నాయనా, అలాగే నా ప్రియ ప్రభువా, నా తండ్రి నాయన, నీ యొక్క బిడ్డలందరి కొరకును, పరిశుద్ధులందరి కొరకును, రక్షింపబడిన ప్రతి బిడ్డ కొరకును మేము ప్రార్థిస్తూ ఉన్నాం. వారు ఎటువంటి శోధనల గుండా వెళ్ళవలసి వస్తూ ఉన్నా వాటన్నిటిలో కూడా ప్రభువా మీరు వారికి తోడై ఉన్నారు, నీ కృపతో నింపి ఉన్నారు. దేవా, నీ యొక్క విశ్వాసములో వారు చెదరక నా తండ్రి బహు బలమైన వారిగా ఉండడానికి వారి వేళ్ళు క్రీస్తులో లోతుకు తన్నుకున్నట్లుగా నా దేవా నీ కృపను వారికి అనుగ్రహించి మీరు మహిమ తెచ్చుకోమని, నీ దీవెనతో నింపుమని యేసు నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. God bless you. దేవుని కృప మీకు తోడయుండునగాక. ఇతరులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.